Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మరియు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నట్లు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయం అయితే చేయండి. 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. చిన్న వీడియో అండి, లాస్ట్ వరకు వీడియోను చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా, పాత వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను, తప్పకుండా సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత వారం రోజుల నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి కారణంగా ఈ వర్షాలు కురుస్తున్నాయని, ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో మొత్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక హైదరాబాద్లో అయితే బీభత్సం అయితే సృష్టిస్తుంది వర్షం అనేది, వర్షాల బీభత్సం అయితే సృష్టిస్తున్నాయి అన్నమాట. ఇక మరొక 2 రోజుల పాటు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందని, ముఖ్యంగా వరంగల్, నిజామాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, సిద్దిపేట ఈ జిల్లాల వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మనకు ఈ జిల్లాలకు red alert, orange alert, yellow alert కూడా జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరొక 3 లేదా 4 రోజుల పాటు కూడా ఇదే వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.